ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ ఎ.ఎం రెడ్డి గత 2 దశాబ్దాలుగా ఆటిజంతో బాధపడుతున్న వేలాది చిన్నారులకు వైద్య సేవలందిస్తున్నారు. ప్రపంచ ప్రఖ్యాత సంస్థలెన్నో వారి కృషిని గుర్తించి గౌరవించాయి. ఈ క్రమంలో ఆయన కీర్తి కిరీటంలో మరో కలికితురాయి చేరింది. బ్రిటన్ పార్లమెంట్ ఆయన వైద్య సేవలను ప్రత్యేకంగా అభినందించి 2024 ఫోర్బ్స్ ఐకాన్ అవార్డుతో సత్కరించింది. డాక్టర్ ఎ.ఎం రెడ్డి తరపున శ్రీ అంజద్ ఈ పురస్కారాన్ని అందుకున్నారు.
Well, it is difficult to express the wonderful experience I've had in House of Commons, London. I'm really delightful to meet Dr. Reddy. He is doing a wonderful job by treating autistic children, with having about 57 plus clinics and hospitals around India. And it really is a privilege to receive an award on your behalf, Doctor.
Thank you.
Thank you so much.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆటిజం గురించి, ADHD గురించి, హైపర్ యాక్టివ్ గురించి, నేను చేసేటువంటి క్లినికల్ కేసెస్ సక్సెస్ గురించి, లండన్ పార్లమెంట్లో అవార్డు రావడం, యూకే పార్లమెంట్ నుంచి నేను అవార్డు తీసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. I'm very much thankful to Amjad Saab. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. I'm very much thankful to all Indian people. I'm very much thanks to London Parliament people. Thank you.